హనుమాన్ జయంతిని పురస్కరించుకుని విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో గురువారం భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఉండి మండల పరిధిలోని చెరుకువాడలో వేయించేసి ఉన్న అభయాంజనేయ స్వామి విగ్రహం వద్ద నుండి ఆరేడు అభయాంజనేయ స్వామి ఆలయం వరకు విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు నల్లా కృష్ణప్రసాద్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కొమ్మన నాగబాబు ఆధ్వర్యంలో శోభయాత్ర కొనసాగింది. ముందుగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. కొమ్మన నాగబాబు, డి రామలింగేశ్వరరావు జెండా ఊపి శోభయాత్ర బైక్ ర్యాలీ ప్రారంభించారు. ఉండి పెదవంతెన సెంటర్లో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ద్రాక్ష జ్యూస్ అందించారు. ఉండి రెండు వందల పదహారు జాతీయ రహదారి దగ్గర ఉన్న అభయాంజనేయ స్వామి విగ్రహం వద్ద, పాములపర్రు అభయాంజనేయ విగ్రహం వద్ద భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. బైక్ ర్యాలీ కారణంగా ట్రాఫిక్ కు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు దారి పొడవునా వాహన రాకపోకలను నియంత్రణ చేశారు. ఈ కార్యక్రమంలో జూపూడి సుబ్బన్న, కట్రెడ్డి నాని, దాసరి వరదరాజు, ఆంజనేయులు, డాక్టర్ బాలశ్రీనివాస్, నాని మేడం, భారీ ఎత్తున మహిళలు, చిన్న పెద్ద తేడా లేకుండా భక్తులు పాల్గొన్నారు.
కాషాయం జెండా గుండెకు హత్తుకొని నింగిలో నా చుక్కలు మెరవాలా, జై జై బజరంగని గొంతెత్తి పాడాలా. కాషాయం మహాబల పరాక్రమ శూరునికి మంగళహారతి. వానర సేనులం సాహస పుత్రులం, అయోధ్యపురినే నిర్మిస్తాం. అదరక బెదరక భారతి కొరకై ఉడతలాగా పని చేస్తాం. నింగిలో నా చుక్కలు. మన భారతదేశపు రాము.
గుడినే కట్టాలి.
అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా యావత్ భారతదేశంలో కూడా ఈరోజు అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో ఎక్కువగా శోభాయాత్రలు, ఇలాగ బైక్ ర్యాలీ కార్యక్రమాలు ఎక్కువగా విరివిగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మనకి ఈరోజు ఉండి చెరుకువాడ పెద్ద ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఆరేడు ఆంజనేయ స్వామి గుడి వరకు ఒక అద్భుతమైన బా బైక్ ర్యాలీ పెట్టాము. మెయిన్ ఏంటంటే ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ప్రతి చోట్ల జరుగుతున్నాయి. అందుకని ఈ రోజు కూడా ఈ కార్యక్రమాలు చేసాము. ఉదయం కూడా ఉండి బాలాజీరావుపేటలో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర హనుమాన్ చాలీసా కార్యక్రమము, భగవద్గీత పారాయణ కార్యక్రమం జరిగినాయి. ఇప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం మొదటి నుంచి కూడా విశ్వ హిందూ పరిషత్ మేము, అలాగే బీజేపీ నాగబాబు గారు.
హనుమాన్ శోభాయాత్ర విచ్చేసిన మన హిందూ బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ఐదేళ్లుగా మేము ఈ హనుమత్ శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. చాలా స్పందన అయితే చాలా బాగుంది. కానీ వాత- వాతావరణం బాగోని కారణంగా ఇంకా బళ్ళు తగ్గినాయి. ఇప్పుడు దీనికి విశ్వ హిందూ పరిషత్తు బజరంగ్ దళ దళ ఆధ్వర్యంలో ఆ, ఈ యాత్ర ఈ సంవత్సరం జరుగుతుంది జరుగుతుంది కాబట్టి ఈ యాత్రకి పాల్గొన్న ప్రతి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మహిళామూర్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ యాత్రకు సహకరించవలసిన ప్రతి వాళ్ళని కోరుకుంటూ ప్రశాంతంగా వాతావరణం ఇక్కడి నుంచి మొదలుకుని ఆరు ఆంజనేయ స్వామి గుడి దాకా వెళ్తుంది ఈ యాత్ర.
జయంతి సందర్భంగా ఉండి మండలంలో చెరుకువాడ గ్రామం నుంచి ఆరేడు వరకు శోభాయాత్ర కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో అశేషంగా జనవాహిని మరియు మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. శోభయాత్రని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా విశ్వ హిందూ పరిషత్ ద్వారా మా బీజేపీ నాగబాబు గారు, మరి మానవత రామలింగేశ్వర్ గారు, మొత్తం మేమందరం కూడా ఎంతో కృషి చేసి ఈరోజు.
ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ హనుమాన్ జయంతి సందర్భంగా జరుగుతున్న శోభాయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, మహిళలందరికీ, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్.